మీ వరకు ఇన్నాళ్ళ మీ కెరియర్లో మీరు ఘర్షణ వచ్చే 20 ఏళ్ళు అయిందనంటే, ఇన్నాళ్ళ మీ కెరియర్లో మీ ఫీలింగ్ ఏంటి యాక్చువల్లీ? నేను ఇంతకు మించి ఇంకేదైనా చేయాలని మీరు ఫీల్ అవుతూ ఉంటారా, లేకపోతే whatever it may be, I'm so happy with this అని అనిపిస్తూ ఉంటుంది?
రెండు అండి. Definitely I'm very happy with what I have achieved till now. అసలు ఏం అచీవ్ చేశాను అనేది రెండో మళ్ళీ చెప్తాను. సెకండ్ థింగ్, ఇంకా చేయాలి అనే తపన, దానికి తగ్గ హోంవర్క్ అనేది అది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అది లేకపోతే అసలు మనకి లైఫ్కి అది హోప్ అనేది ఉండదు కదా. సో ఆ రకంగా రెండు. అండ్ ఇప్పటి వరకు నువ్వేం అచీవ్ చేసావు అని మీరు అడగాల్సిందే, నేను నాకు నేనుగా.
అయ్యో భలేవారే, అది అడగాల్సిన పని లేదని నా ఉద్దేశం. ప్రజల మనసుల్లో మీరున్నారు అని అంటే you have achieved it అండి.
నేను క్వశ్చన్ అడగాలి, నేను ఆన్సర్ చెప్పాలి, మీరు క్వశ్చన్ అడగాలి. సో నేను క్వశ్చన్ అడిగేసాను, నా ఆన్సర్ కూడా మీరే చెప్పేశారు. యాక్చువల్లీ నిజంగానే అండి, ఎంత ఆప్యాయంగా అందరూ పలకరించి ఫోటోలు తీసుకుంటున్నారు అంటే, నా ఫ్రెండ్స్ ఎంతోమంది కొన్ని వందల కోట్లలో ఉన్న బిజినెస్ మెన్ కూడా, రే మాకు ఇంత డబ్బు ఉండి కూడా మమ్మల్ని ఫోటో అడిగేవాడు కూడా గుర్తించేవాడు కూడా ఎవరు లేరురా అని చెప్పేసి అంటూ ఉంటారు.